Kishan Reddy గారు కేవలం Modi ప్రభంజనాన్ని నమ్ముకున్నారా? తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా ఫ్యూచర్లో ఉంటుందని భావిస్తున్నారు?
ఒకటి మీరు అన్నట్టు Modi ప్రభంజనము మా పార్టీ నాయకుడు, ఆయన దేశానికి కాదు మా పార్టీ కూడా నా నేతృత్వం వహిస్తుండు కాబట్టి ఆయన ఉన్నటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాల ప్రభుత్వ సానుకూల పరిస్థితులు తప్పకుండా నమ్ముకుంటాం. ఎందుకంటే మేము ఏం చేశామో చెప్తున్నాం, మిగతా వాళ్ళలాగా గ్యారంటీలు ఇచ్చి మోసం చేయడం కాదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేశామో చెప్పి ఓట్లు అడుగుతాం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు తెలంగాణలో టీఆర్ఎస్ యొక్క, అంటే బీఆర్ఎస్ ఇప్పుడు మారిపోయింది అనుకోండి, బీఆర్ఎస్ ప్రభావం పూర్తిగా కనుమరుగవుతున్నది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఎదగాల తెలంగాణలో. కాబట్టి కాంగ్రెస్ వైఫల్యాలను కూడా ఎండగట్టి ఈరోజు ఇటు బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగవుతున్నటువంటి ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తెలంగాణలో ప్రత్యామ్నాయం ఎదగాలి. అయితే ఇమీడియట్గా మనకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ సమయంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అత్యధికమైనటువంటి సీట్లు గెలవాలనే దృక్పథంతో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మేము నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం కావచ్చు, నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేక పర విధానపర నిర్ణయాలు కావచ్చు, వాటన్నిటి పట్ల కూడా మేము ప్రజల మధ్యకి వెళ్తాం.
బీజేపీని మూడోసారి ఎందుకు అధికారంలోకి తీసుకురావాలని ఒక్క మాట అడిగితే ఏం చెప్తారు మీరు?
దేశం కోసం,
ఏం చేయాలి దేశం కోసం? బీజేపీ ఎందుకు మూడోసారి మూడోసారి అధికారంలోకి రావాలి?
దేశ భద్రత విషయంలో కావచ్చు, దేశం యొక్క అభివృద్ధి విషయంలో కావచ్చు, దేశ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల విషయంలో కావచ్చు, ఒక సమర్థవంత నాయకత్వం కావచ్చు, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం కావచ్చు, దేశ సాంస్కృతిక ఆధ్యాత్మిక పునర్జీవం కావచ్చు.
కానీ బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే సెక్యులర్ అనే పదం రాజ్యాంగంలో లేకుండా చేస్తున్నారనేది ఇండియా కూటమి వాదన.
పది సంవత్సరాలు ఇప్పుడు ఉన్నాము, అంతకుముందు కూడా ఉన్నాము, అనేక రాష్ట్రాల్లో అనేక సంవత్సరాలుగా అధికారం ఉన్నాము, ఎక్కడేం చేశామని మాటలు రాజకీయంగా మాట్లాడవచ్చు. కాబట్టి మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నాం, రాజ్యం ఆధారంగానే పనిచేస్తూ ఉన్నాం. ఇంకా Congress party article three seventy పేరుతో డెబ్బై ఐదు సంవత్సరాలు జిన్నా రాజ్యాంగం నడిపించింది జమ్మూ కాశ్మీర్. మేము వచ్చిన తర్వాత జిన్నా రాజ్యాంగాన్ని తీసి జమ్మూ కాశ్మీర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేశాం. మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్యా నడియాడినటువంటి ఆయన జన్మించిన ప్రాంతం కావచ్చు, దీక్ష తీసుకున్న ప్రాంతం కావచ్చు, ఆయన చదువుకున్న ప్రాంతం కావచ్చు, ఆయన రాజ్యాంగం రాసినటువంటి ఇల్లు కావచ్చు, అంతిమ సంస్కారం చేసినటువంటి ప్రాంతాలు కావచ్చు, పంచతీర్థాల పేరుతో ఆయనను అత్యంత గౌరవించి అభివృద్ధి చేశాము. మాకు మనస వాచ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నాం.
నాలుగు వందల సీట్లు వస్తాయని ఏది మాతో చెప్తుంది బీజేపీ.
ప్రజలు మాకు చూపిస్తున్నటువంటి ఆదరణ ఆ రకంగా ఉంది.
కానీ మైండ్ గేమ్ మైండ్ గేమ్ ఆడుతుంది బీజేపీ. అంత సీన్ లేదు, నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం లేదు. గత ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అవుట్ ఆఫ్ ఎయిటీ సీట్స్కి సెవెంటీ ఎయిట్ సీట్స్ వచ్చి అంతకన్నా ఎక్కువ బీజేపీకి వస్తాయి. ఇదంతా మైండ్ గేమ్ పాలిటిక్స్ అని చెప్తుంది విపక్షాలు.
మా ఇండి గేమ్ అనేది కాదు, ఇప్పుడు నాలుగు వందల సీట్లు అంటున్నాను కదా, తెలంగాణలో కూడా డబుల్ డిజిట్ వస్తున్నాయి. ఇట్లనే అనేక రాష్ట్రాలు ఉంటాయి. ఒక తెలంగాణలో ఉంటుంది కదా వాతావరణం, కర్ణాటకలో ఉంటుంది, మిగతా రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. ఎక్కడైతే బలహీనంగా ఉన్నామో అటువంటి రాష్ట్రాలు కూడా వాతావరణం ఉంటుంది కదా, అట్లెందుకు అనుకోరు మీరు?